ఈ యొక్క దశాయోగ స్థితిని కవితంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను కాలపర్తి గుర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క మాతృమూలక పితృదోషం గాని పితృమూర్కమైన పితృదోషం గానీ నౌమ స్థానమే చతుర్థ స్థానం కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరూ కూడా విశ్లేషణ కూడా చెప్పుకున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రజల జాతకం గోచార చక్రంగా మీరు గ్రామానికి కంపౌడ ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గృహచార గ్రహాలు మారినప్పుడు మీకు అడ్డస్ట్ ఓటమి అన్నిటి లాభాలు గ్రహాల గ్రహాలప స్థితి వల్ల నష్టా బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆదాని స్వచ్ఛిత సంచిత ప్రవర్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాత యొక్క సంచత ప్రావార్థ కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవుల యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పినట్టు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతకి పితృస్థానానికి అంతా కూడా చేయడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక అని ఒక పితృడిసం నివారణ ఏమిటా ఉంది నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి హంకా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటికి వచ్చేస్తుంది ఆత్మ నిధి అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా ఏడు పదహారు రోజుల దాకా నవీ ప్రభుత్వమే అంటారు దానికి ఏమవుతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతు రూపస్థానం కంటే ఉద్యోగాల కంటే ఏదైతే ఈ యొక్క యాత్ర శరీరం తోటి ఆత్మంతా యాత్ర శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంటే కూడా యాతనా శరీరానికి అతనికంగా ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటాయి కనుక పాపట దుష్కర్మలు వేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవితం కానీ పాపటే చేసుకుంటాయి యాతమైన అనుభవించడానికి శరీరం ఉంటుంది పుణ్యకర్మం చేసుకున్నాడు దేవతా స్నేహితులను చేసుకున్నాడు యజ్ఞాత కృతయం చేశాడు ఈ యొక్క ఆత్మ అంటా కూడా పరిశుద్ధిగా యొక్క ఆత్మ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మ కనుక అదంతా కూడా పుణ్యలోకాల కల అనుభవైనంతా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఈ విధంగా కూడా దైవలోకాన్ని కలగడానికి పుణ్యాత్మ పద నుంచి దేవ శరీరం అనేది వస్తుంది అనమాట దేవ శరీరం అంటారు దానింతా కూడా పుణ్యాణంలో అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరం ఎప్పటికీ మాదవాదను ప్రవహిస్తూ ఉంటారు ఇది వ్యాతనా శరీరం జరిగిన గమని కానీ ఈ యొక్క గోభ శరీరంతో కన గానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెళుతూ ఉంటుంది సంచకాలం పాటు వెళుతూ ఉంటుంది అన్నమాట వాతడి శరీరం తర్వాత యుద్ధ పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకాలకి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో బుణం అనేది ఉంటుంది మరి యొక్క శరీరం వచ్చిన తర్వాత యొక్క భాగం అంతా కూడా పితృ లోకంలో స్త్రీ ఆశ్రమం ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా ఆత్మ ఆత్మనంతా కూడా విభవించబడుతుంది ఒక ఆత్మ ఆత్మనంతా కూడా పిల్ల లోకల్లో ప్రియని అనుభవించే విధంగా మరోజన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని ఎదురుపెట్టిన తర్వాత మరోజన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించి విధంగా ఉంటుందన్నమాట ప్రయోజనం చేసుకుంటూ నేను నిర్జిం చేసుకుంటూ నేను బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలం కాకపోతే మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం విధానం అవుతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పరిజ్ఞానం స్థితి చెప్తుంది అంతా కూడా ఇరవై ఏడు తరాల పితృదేవతలు అంతా విధానం అనేది పూజ విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కార్యక్రమం ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకోవడం దేక ప్రేత్రం దేక మీ ప్రుణక్షేత్రం ఆత్మ మీద ఉంటుంది ఆత్మ ఈ లక్షేత్రివాల దగ్గర దేవాలయం దగ్గరంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా ప్రాంతంలో అంతా ఇప్పుడు అత్యంత పీరిత కంట మేక్షనారాయణ బలి విధానం చేయించుకోవడం తెలంగాణని ఆచరించడం వల్ల జన్యవాత మిత్ర శాతం నుండి గంట ఈ తెచ్చుకుంటే ఇప్పుడు మనం శాశ్వత పరం ఒక స్థితి వాళ్ళ చేస్తామని చెప్పేసి కనుక ఈ యొక్క పితృదేవత ప్రూతికరంగా ఆరవ తరాల వాళ్ళ పేరులం కాకుండా మధ్య మాతృ నూత్ర ఈ యొక్క ఈ వంశాన్ని చెందిన వాళ్ళు తండ్రి తర్వాత అన్నవేరు వంశము చదవుడు ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కార్యం చేశారు అనుకోకుండా లో పోయారు కానీ చిన్న వయసులో అనవంత్యం అయ్యారని చెప్పేసి కానీ వాళ్ళ పేరు మీద కాకుండా కొద్దిగా చేసి తిలకరణాలు జయించి తర్వాత త్రిరాణి ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణులకు అంతా కూడా భోజనాలు పెట్టడం అని చెబుతూ ఉంటుంది అనమాట అతని అది వర్షగానం తిరగని కూడా షోడాముల మీద చూస్తారు భూదానం చూడని దానం భూదానంతో చేయవచ్చు ఈ యొక్క ఆవు దేవం కృపి ఈ యొక్క విషవాన్ని కృపి అంతా కూడా ఈ యొక్క దేమాత భాగం చేసుకోవడం వల్ల ఆనంద చేయడం వల్ల పితృశా నుంచి శాశ్వత మోక్షదిద్దే ప్రాప్తి చెప్తానికి సంకల్పం ఉంటుంది పితృతంతా కూడా పరిబ్రహ్మల్లో స్థిరల్లాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడి కంటా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి మరో జన్మల మీద ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి పుయలోకాల్లో తగ్గు సిద్ధించాలి మోక్షపత్తి కదగాలి అంటే కనుక మీరు మీ పుత్రుదేవితో పీర్తికరంగా దాన హోమాధికారితల్ని ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడ్డానికి కాస్త జన్మజాతకుని శాపు ప్రధానం ఏం చెప్తారంటే

శివుని యొక్క వీక్షణ అంతా కూడా మనమ స్థానంలో ఉన్న సూర్యభగంలో ఉన్నా చతుర్థ స్థానంలో ఉన్న సూర్యభగంలో ఉన్నా పరస్పర వీక్షణంతా కూడా ఉన్నా ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాల మీద యొక్క మనస్పర్ధల మీద ఉండడం కానీ ఏక రుగ్రం రావడానికి సరైన ఉండడం గాని యొక్క సత్యత లేకపోవడం గాని ఇవన్నీ కూడా పితృదోషం కావాలడుతుంది సంతానం అనేది ఆలస్యంగా బెరైపోతుంది సంతానం ఇది కళ్యాణం ఉన్న తర్వాత ఆలస్యంగా కానీ కొంతమంది పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం గానీ సెన్సిండా ఉండడం కాని కొంతమంది కంటే నాలుగు కానీ ఐదు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ప్రయోగించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క కష్టాలు ఆకృతికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గానీ అన్ని ధనమున్న తప్పుడు మనశ్శాంతి దొరకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రౌదాబులతో ఉపయోగపడతాం గానీ అందుకే ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ ఇవన్నీ కూడా కృపి దోషానికి కారణమవుతుంది ఈ నుంచి అంటే వెనుక నేను చెట్టు తల్లని తా చేసుకుంటూ ఉంటాను తర్వాత మీకు కంట కూడా దాదాపు చెప్పడం జరుగుతుంది కూడా చెట్ల దర్వహారం మీరంతా కూడా పాటిస్తే కనుక కృత్రి దోషం మాత్రమే లేని కానీ బయట పెట్టడానికి ఉంటుంది కుంభరాశి యొక్క జాతీయ ప్రధానంగా మీకు లగ్నం దేశం కనుక లగ్నాన్ని కేంద్రంగా చూసుకోండి ఈ జగ్నజాతక ఈ యొక్క ఈ యొక్క మోక్షణ ఏ రకంగా ఆచరించాలి పితృదేశం నుంచి పితృశాతం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి లగ్న చక్ర చతుర్థ నవ స్థానాలు కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది రాహు దానికి ఏదో దాని ఈ స్థానాల్లో ఉండడం సూర్యుడు కాని శనిశ్వరుడు కాని ఈ స్థానంలో ఉండడం పరస్పర వీక్షణ దాని జరుగుతుండడం పొందడం ప్రధానంగా రాహుగేతులు కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అష్టాత్ కానీ పాతగ్రాహాలు ఉండడం గాని ఈ యొక్క పంచమస్తాములో కుచకేతలు కది ప్రాణి ఇట్లాంటివి ఉండడం కానీ ఈ యొక్క శుక్ర రాహుల్ కది ప్రాణి ఉండడం కానీ రూపం క్రియకృదోషం పితృశాకం అని చెప్పేసి అంటారు ప్రవీణ విని పెడానికి మోక్షనాలు ఆచరించాలి త్రిపల్లి శాఖం ఇరవై ఐదు పుందాలు కానీ తొమ్మిది పుందాలు కానీ పొందపథాన్ని ఆచరించుకోండి పుణ్యక్షులు కానీ తుంగభామాన్ని పుండక తాను ఆచరించడానికి బ్రహ్మలతో స్థితి మాసం ఉండడానికి ఆస్కారం ఉంటుందట త్రయా త్రేణి సంగణం లో పిండ ప్రయాణం చేసుకునే వాళ్ళకి యువకుంఠ ప్రాప్తి కలుగుతుందట కాక్షత్రం ఈ యొక్క పిండ ప్రాణం ఆచరించే వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుందట త్రైంధకేశ్వరం దగ్గర పిఠా పిఠాఫీం దగ్గర గాని ఇది కటెంపు కశోనంద్ర రా ఇదొక ప్రందవిలాం చేసుకొన వాళ్ళకి బొమ్మలపియ సినిమా సంగతుందట మళ్ళీ బోధనం దేశం వాళ్ళకి బొమ్మల ప్రాక్టికలు అందుంది లైక్టోట పార్టింగ్ ఇ కుయలకల ప్రాక్టికలు అందుందట ఇన్నికంటా తిప్పేటి ప్రతీకన్నా శ్రాటకని వాకినిచిట వాళ్ళకి ఇంకా కూడా వంశాధితులోతని కష్టాలుంచి ఆర్థిక కష్టాలుంచి బయటపడక అస్ఖలుకు ది ఆర్థికమేన రత్నాజీ బోచమల నగరాల గాని ఆర్థిక తక్క నుంచి బయటపడండి పరిషక మనం భాగమే చేయదకనంటుంది తత్రలో ప్లేకన్నా కన్నా